ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశంలో సాయిబాబా మనతో ఉన్నారు అన్న పది సంకేతాలను మీకు తెలియజేస్తానండి. బాబావారు తన భక్తుల్ని ఎప్పుడూ వదలరు. మనము బాబావారిని నిత్యము స్మరించుకుంటూ ప్రార్థించుతూ ఉంటే వారు మనకు కొన్ని సంకేతాల రూపంలో తాను ఉన్నాను అని మనకు తెలియజేస్తారు. ఈరోజు వీడియోలో మనము అలాంటి పది అద్భుత సంకేతాలను గురించి తెలుసుకుందాము. మొదటి సంకేతం ఏమిటంటే సాయిబాబా వారు కలలో కనిపించి దర్శనం ఇవ్వడం. బాబావారు కలలో కనిపించడం ఎంతో శుభప్రదమండి. వారు ఆశీర్వదిస్తూ ఉండటము, లేక చిరునవ్వుతో ఉన్నట్లు కనబడటము, అలాగే ఏదైనా సందేశం ఇచ్చినట్లుగా కనిపించినా అది బాబావారి ప్రేమకు సంకేతమండి. బాబాకు ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడు, ఆరోగ్య సమస్యలు కానీ, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు కానీ, అలాగే మనసు ఆందోళనగా చింతనగా ఉన్నప్పుడు మనము బాబావారిని ఆశ్రయిస్తాము అనే విధంగా సాయి భక్తులకు రాత్రి నిద్రలో బాబావారి దర్శన భాగ్యం కలుగుతుంది. కొంతమంది సాయి భక్తులకు ఊది ఇచ్చి ఆశీర్వదించినట్లు నవ్వుతూ కనిపిస్తుంటారు. అలాగే మరికొంతమందికి సాయి భక్తులకు ప్రశ్నకు కలలో సమాధానమిస్తారు. కొంతమంది సాయి భక్తులకు కలలో కనిపించి వారి ఆరోగ్యం కుదుటపడుతుందని సందేశం ఇస్తారు. ఇలాంటి సాయి లీలలు మనము సాయి సచ్చరిత్రలో మరియు అలాగే ప్రస్తుత కాలంలో ఎంతోమంది సాయి భక్తుల ద్వారా మనము వింటున్నాము. కాబట్టి అలాంటి కలలు సాధారణ కలలు కావు. ఇవి మనకు బాబావారు ఇచ్చే సంకేతాలు. చాలామంది సాయి భక్తులకు కలలో బాబాను చూసిన తరువాత వారి జీవితంలో ఎంతో గొప్ప మార్పు మొదలవుతుంది. నీవు ఒంటరిగా లేవు, నేనున్నాను, ధైర్యంగా ఉండు, ముందుకు సాగు అని బాబావారు మనకు ఇచ్చే సందేశం అండి. ఇక రెండవ సందేశం ఏమిటంటే సాయిబాబా వారి ఫోటో లేదా పేరు అనుకోకుండా కనిపించడము. మనలో చాలామందికి ఇలాంటి అనుభవం ఉంటుందండి. మనం ఏదైనా నిర్ణయం తీసుకోలేక తడబడుతున్నప్పుడు, లేక మన మనసులో భయము బాధతో ఉన్నప్పుడు సడన్గా మనకు బాబా గారి ఫోటో లేక బాబా కోట్స్ మెసేజ్ అవుతూ ఉంటాయి.
అంటే బాబావారు ఇలా అంటున్నారండి, భయపడకు, నీవు ఒంటరిగా లేవు, నీ పక్కనే నేనున్నానని బాబావారు మనకు సంకేతం ఇస్తున్నారు. బాబా పోస్టర్స్ రూపంలో కనబడుతున్న బుక్స్లోనూ టీవీలోనూ సడన్గా కనిపించడము, వాట్సాప్ స్టేటస్లోనూ మెసేజెస్లోనూ ఫేస్బుక్లోనూ ఇన్స్టాగ్రామ్ పేజ్లోనూ కనబడటం ఇవి యాదృచ్ఛికంగా కాదండి. బాబావారు మనకు సమస్య తెలుసుకొని మనకు ఇలా ఏదో ఒక రూపంలో ఇచ్చి మన ప్రశ్నకు సమాధానం ఇస్తారు. ఆ క్షణంలో మన మనసులో ఏమనుకుంటున్నామో, మనం ఏ సమస్యతో బాధపడుతున్నామో బాబావారు తెలుసుకొని మనకు సంతృప్తికరమైన సమాధానాలు ఇస్తారు. మరికొంతమంది సాయి భక్తులకి బాబావారి ఫోటో లేక విగ్రహ రూపం లభిస్తుంది. ఇది శుభ సంకేతము. అలాగే మనము ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళినప్పుడు బాబావారి ఫోటో ఆటో వెనకాల లేదా కారు వెనకాల కనబడటము, ఇవన్నీ శుభ సంకేతాలండి. బాబావారు మనతో మన చుట్టూ ఉన్నారు అని బాబాగారు మనకు సంకేతం ఇస్తున్నారు. ఇక మూడవ సంకేతం ఏమిటంటే ప్రార్థనా సమయంలో లోతైన శాంతి అనుభవించడం. మన మనసు బాగాలేనప్పుడు, కలవరంగా ఉన్నప్పుడు మనము బాబా నామ జపం లేదా బాబా వారిని ప్రార్థన చేయగానే ఒక్కసారిగా మన మనసు నిశ్చలంగా మారుతుంది. గుండెల్లో ఏదో తెలియని ప్రశాంతత కలుగుతుంది. అలాంటి సమయాల్లో మన కళ్ళలో నుంచి సడన్గా నీళ్లు వస్తాయి. అది బాధ కాదు, భక్తితో మరియు ఆనందంతో వచ్చిన కన్నీళ్ళు. ఇలాంటి అనుభూతి మనకు త కలిగినటువంటి బాబా మనతోనే ఉన్నారు, మన పక్కనే ఉన్నారు, మనల్ని చూస్తున్నారు అని అర్థం. ఆయన కరుణ, దయ మన మీద ఉంది అని ఆయన మనకు సంకేతం ఇస్తున్నారు. మనలో చాలామంది భక్తులకి బాబా నామం జపిస్తున్నప్పుడు లేక బాబా పూజ చేస్తున్నప్పుడు మన మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే మనకు ఇంట్లో ఎవరు లేనప్పుడు, మన మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు బాబా ఫోటోని చూసిన ఎడల మనకు కన్నీళ్లు రావడము, అలాగే ఒళ్ళు గగ్గురు పుట్టడము జరుగుతుంది. ఇవన్నీ కూడా బాబా మనకు సన్నిహితంగా ఉంటున్నారు అనడానికి నిదర్శనాలండి. ఇక నాలుగవ సంకేతం ఏమిటంటే ఊది అనుకోకుండా లభించడము. విభూది వా బాబావారి ఆశీర్వాదానికి ఒక గుర్తు. ఆరోగ్యానికి, మనశ్శాంతికి, రక్షణకి విభూది అద్భుతంగా పనిచేస్తుంది. కొన్నిసార్లు మనకు ఊది అనుకోకుండా లభిస్తుంది. ఎవరైనా ఇవ్వటము లేక పూజా సామాగ్రిలో కనబడటము అది మనకు బాబావారు ఇస్తున్న సందేశం అండి. నీవు క్షేమంగా ఉంటావు, నీ రక్షణ భారమంతా నాది, నేనున్నాను అని బాబావారు భరోసా ఇవ్వటము. బాబావారి యొక్క పవిత్రమైన ఊది చాలా సందర్భాల్లో అద్భుతంగా పనిచేస్తుంది. మనకు షిరిడీ నుంచి ఎవరైనా తెచ్చి విభూది ఇస్తే అది చాలా అదృష్టమండి. విభూది ప్రతిరోజు ధరిస్తే మనకు ఏ అనారోగ్యమో దరిచేరదు. అలాగే ఎవరైనా భక్తులు అనారోగ్యంలో ఉన్నప్పుడు ఊది నుదుటను పెట్టుకొని అలాగే ఊది నీళ్ళలో కలిపి తాగితే మనకు ఖచ్చితంగా బాగవుతుంది. ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి కాబట్టి షిరిడీ నుంచి విభూది లభించిన వాళ్ళు ఖచ్చితంగా ప్రతి నిత్యము ధరించగలరు. అలాగే ఊది లేని చోట మనకు దగ్గరలో ఉన్న బాబా టెంపుల్లో ఉన్న ఊదిని తీసుకొని ప్రతి నిత్యము బాబా పాదాలకు తాకించి నుదుట ధరించవచ్చు. అలా చేసినా కూడా మనకు ఊది గుణం ఇస్తుంది. మన దగ్గర షిరిడీ నుంచి తెచ్చుకున్న విభూది ఉన్నట్లయితే నార్మల్ విభూదిలో కలుపుకొని ప్రతి నిత్యము వాడుకోవచ్చండి. విభూది అద్భుతంగా పనిచేస్తుంది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో మీకు చెబుతున్నానండి. మాకు కరోనా టైంలో విభూది రక్షణా కవచంలాగా పనిచేస్తుంది. మనము ప్రతిరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు విభూది ధరించడం వెళ్ళినచో సేఫ్గా ఏ ప్రమాదం లేకుండా మళ్ళీ ఇల్లు చేరుకుంటామని ఎంతోమంది భక్తుల అనుభవాలు చెబుతూ ఉన్నారు. కనుక మీరు కూడా ప్రతి నిత్యము బాబావారి మీద భక్తి విశ్వాసములు పూర్తి నమ్మకంతో విభూదిని ధరించినచో బాబావారు మనతోనే ఉండి మనల్ని అన్ని వేళలా కాపాడుకుంటారండి. ఊది రూపంలో బాబా తన భక్తులను దీవిస్తున్నారు. ఊది ఒక సాచెట్లాగా కాదు, బాబా ప్రేమతో నిండిన సాక్షాత్కారము. ఇక ఐదవ సంకేతము సాయి సచ్చరిత్ర నుండి సమాధానం లభించడం. సాయి సచ్చరిత్ర నుండి సమాధానం పొందటం. భక్తుల మనసులో ఏదైనా ప్రశ్న ఉన్నచో సమాధానం కొరకు బాబాను ఆశ్రయిస్తాము. బాబాను భక్తి శ్రద్ధలతో స్మరించి నమ్మకంతో సాయి సచ్చరిత్రను తెరిచినప్పుడు ఆశ్చర్యకరంగా కరెక్ట్గా మన సమస్యకు సరిపోయేలాగా సమాధానం వస్తుంది. అది యాదృచ్ఛికం కాదు, బాబావారే ప్రత్యక్షంగా సమాధానం ఇస్తున్నారని భక్తులు నమ్ముతున్నారు. కొంతమంది సంశయభావంతో కరెక్ట్గా ఆన్సర్ వస్తాయా లేదా అని చెక్ చేస్తూ ఉంటారండి. అలా చేయకూడదు. బాబావారి మీద భక్తి, నమ్మకం, విశ్వాసం ఉన్నచో బాబావారు మనతోనే ఉండి మన సమస్యకు దారి చూపిస్తున్నారంటే అలాగే మన ఇంకో సోర్స్ కూడా ఉంటుందండి. చాలామంది సాయి భక్తులు తెలుసుకు తెలియని భక్తులకు నేను తెలియజేస్తున్నానండి. మీరు ఒక్కొక్కసారి చెక్ చేయగలరు. ఆరవ సంకేతము ఆకస్మికంగా పుష్పాల పరిమళం రావడం. ఒక్కసారి మన చుట్టూ ఏ పుష్పములు లేకపోయినా సడన్గా మనకు మంచి సువాసన వస్తుంది. ఆ క్షణము మనకు ఎంతో ప్రశాంతత అనిపిస్తుంది. ఇది బాబావారి సంకేతము. చాలామంది భక్తులను బాబావారు ఈ విధంగా అనుగ్రహించారు. ఇలా సుగంధభరితమైన వాసన వచ్చినట్లయితే బాబావారు మన సమీపంలో ఉన్నట్లు గుర్తు. బాబాగారు మనకు దగ్గరగా ఉండి మనకు రక్షణ కల్పిస్తున్నట్లు, తాను ప్రేమతో మనల్ని ఆశీర్వదిస్తున్నట్లు సంకేతము. అలా పుష్ప పరిమళం వచ్చినట్లయితే త్వరలో మన ఇంటికి శుభము కలుగుతుందని చాలామంది సాయి భక్తుల విశ్వాసము, నమ్మకము. ఒక్కసారి మనము బాబావారి పూజ చేస్తున్నప్పుడు, భజన చేస్తున్నప్పుడు, ఒంటరిగా మనం బాబాను స్మరించుకున్నప్పుడు మనకు పుష్ప పరిమళాలు వస్తే అది ఖచ్చితంగా బాబావారు మనతోనే ఉన్నారు అన్న గుర్తు. బాబావారు మనకు సందేశం ఇస్తున్నారు, నీవు ఒంటరి దానివి కాదు, నేను నీ తోడుగా ఉన్నాను అని. ఇక ఏడవ సంకేతము, ప్రకృతి ద్వారా సంకేతాలను. మనం పూజ చేస్తున్నప్పుడు కానీ బాబావారి నామస్మరణ చేస్తున్నప్పుడు చిలుక లేదా పక్షులు పాటలు పాడటము, అలాగే బటర్ఫ్లై మన దగ్గరకు వచ్చి మన చుట్టూ తిరగడము, ఇవన్నీ బాబా కరుణ ద్వారా జరుగుతాయి. పక్షులు మన ఇంటికి కిటికీ మీద కూర్చొని పాటలు పాడటము, ఇది వాటంతటా అవే జరగవు. మన ప్రార్థనలకు బాబాగారు స్పందిస్తూ భక్తులకు బాబాగారి సందేశం ఇస్తున్నారని భక్తుల విశ్వాసం అండి. ఇలా ప్రకృతిలో జరిగే ఈ ఈ చిన్న సంఘటనలు మనకు బాబాగారు ఇచ్చే సంకేతాలు. ఇక ఎనిమిదవ సంకేతము, ఆపదలో అద్భుత రక్షణ. సడన్గా మనకు ప్రమాదానం తప్పడము లేక సహాయం అనుకోకుండా రావటము, ఇవన్నీ బాబా కరుణ ద్వారా జరుగుతాయి. ఒక్కోసారి కొన్ని ప్రమాదాలు మనకు ఎదురవుతూ అనిపించినా ఆ క్షణంలో ఏదో ఒక శక్తి మనల్ని ఆ ప్రమాదం నుండి తప్పిస్తుంది. అలాంటప్పుడు మనం ఆశ్చర్యపోతూ ఎలా జరిగిందా అని ఆలోచిస్తాము. కానీ అది బాబావారి రక్షణ అని తరువాత భక్తులు గ్రహిస్తారు. ఒక్కొక్కసారి మనకు కొన్ని క్షణాలు వస్తాయి, ఆపద మన మీద పడినట్టుగా అనిపిస్తుంది, ఆశ లేకుండా పోతుంది, ఇంకా అన్ని దారులు మూసుకుపోయినట్లుగా అనిపిస్తుంది. కానీ ఆ క్షణంలో ఒక అద్భుతం జరుగుతుంది. ఏ బాబావారి లీల ఒక్కొక్కసారి మనం లేటుగా రావడం వలన బస్సు మిస్ అవుతుంది. అలాగని మనం చాలా బాధపడతాము. తర్వాత మనకు తెలుస్తుంది ఆ బస్సు ప్రమాదానికి గురైంది అని. ఈ రకమైన సంఘటనలు మన జీవితంలో చాలామందికి జరుగుతూ ఉంటాయి. అది యాదృచ్ఛికం కాదు, అది బాబావారి యొక్క దివ్య మహిమ. సాయిబాబా ఆయన భక్తులను కనిపించకుండా కాపాడుతారు. ఆయన రక్షణ కనిపించదు, కానీ మనల్ని ప్రమాదాల నుండి కాపాడుతుంది. ఆపదలను తీర్చడము లేదా మనకు తెలియకుండానే దూరం చేయడము బాబావారి ప్రేమకు సంకేతము. బాబావారు మనకు ఒక తండ్రిలాగా, తల్లిలాగా మన భద్రత కోసము రహస్యంగా పనిచేస్తారు. మనం అడగకపోయినా ఆయన మనల్ని కాపాడుతూనే ఉంటారు. ఇదండి ఫ్రెండ్స్, మన బాబాగారు అందించే మన దగ్గర ఉన్నట్లుగా అనిపిస్తే పది సంకేతాలు. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.